హలో అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరూ ఎలా ఉన్నారు బాగున్నారా శ్రావణ మాసం వచ్చేస్తుంది ఇంకా పండుగల మీద పండుగలు వచ్చేస్తూ ఉంటాయి శ్రావణ శుక్రవారాలు అయితే ఇంకా ఆడవాళ్ళకి తెగ హడావిడి పడిపోతూ ఉంటారు కదా సో మీ అందరికీ కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకుని పూజారూంలో ఏ విధంగా చేసుకుంటే మనకి డివోషనల్ ఫీలింగ్ ఉంటుంది లేంతా ఎప్పుడు సువాసనతో ఉంటుంది ఈజీగా మనకి ఎట్ల పనులు అయిపోగొట్టుకోవాలనేది ఈరోజు చూపిస్తాను చూసేయండి అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీరు ఏ ఊరి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి అని అడిగేదాన్ని ప్రతిసారి ఈ ఈ వీడియోకి మాత్రం మీరు ఏ ఊరి నుండి చేస్తున్నారో మీ పేరుతో పాటు కామెంట్ చేయండి ప్లీజ్ ఇక్కడ చూస్తున్నారు కదా మనము దీపపు ప్రమిదంలో అయితే ఆయిల్ ఉంటుంది కడగడానికి తీసినప్పుడు అక్కడ ఆయిల్ జిడ్డంతా పట్టుకుని ఉంటుంది కదా అలాంటప్పుడు ఒక టిష్యూతో ముందు ఆయిల్ని క్లీన్ చేసుకున్నారని అంటే కడిగేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది ట్రై చేయండి నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం జవాదు యాడ్ చేశాను అలాగే కొంచెం పచ్చకర్పూరంని ఇలాగా పౌడర్ చేసి వేసాను ఇక్కడ చూడండి ఇవి రెండు కూడా ఇలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే కొద్దిగా అంటే కొద్దిగా షాంపూ వేస్తాను ఉన్నాను సో ఈ వాటర్ అంతా కూడా మిక్స్ చేసేసుకొని మనము ఫోటోలు అన్నీ తీసిపెట్టేసి తర్వాత కింద ఉండే ప్లేస్ కానీ బ్యాక్ టైల్స్ కానీ రూమ్ అంతా కూడా ముందు క్లీన్ చేసుకుంటాం కదా అలా దానికోసము ఇలాగ వాటర్ ప్రిపేర్ చేసుకొని దాన్ని ఒక క్లాత్ తీసుకొని మీరైతే నీట్గా మీరు ఫోటోలు పెట్టుకునే ప్లేస్ కానీ బ్యాక్ సైడ్ ఉండే టైల్స్ కానీ కింద ఫ్లోర్ కానీ ఆ కబ్బోర్డ్ కానీ మొత్తం అంతా కూడా నీట్గా ఇలా తుడుచుకున్నారంటే జిడ్డుకు చిడ్డు పోతుంది అలాగే మంచి వాసనకి వాసన కూడా వస్తుంది అనమాట నీట్గా వైట్గా వచ్చేస్తాయి తర్వాత మనం ఫోటోస్ తుడుచుకోవాలి ఫొటోస్ తుడుచుకోవడం ముందు ఫోటోల ఏదైనా ఆయిల్ జిడ్ లాంటిది ఉంది అనిపిస్తే ఇక్కడ విభూది ఉంటుంది కదా ప్రతి ఇంట్లో కూడా విభూదిని చల్లి తుడుచుకోవచ్చు ఏదైనా పిండిని చల్లి కూడా ముందు ఒకసారి అలా రఫ్ చేసారని అంటే ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది అనమాట ఆయిల్ ఏమి లేకపోతే టిష్యూతో కానీ లేదంటే పొడి క్లాత్తో బొట్లన్నీ కూడా తుడుచుకోవాలి గంధము కుంకుమ పెట్టుకుంటాం కదా సో అవి డైరెక్ట్ తడి బట్టతో కాకుండా ఇలా పొడి క్లాత్తో కానీ టిష్యూతో ఒకసారి బొట్లన్నీ కూడా ఇలా తీసుకునే తర్వాత ఆ సైడ్ డస్ట్ మనం బొట్లు పెట్టిన గంధం అదంతా కూడా సైడ్ ఫ్రేమ్స్లోకి వెళ్లకుండా ఉంటుంది తర్వాత వాటర్ తీసుకొని ఆ వాటర్లోకి కొద్దిగా జవాదు యాడ్ చేసుకోవాలన్నమాట ఈ జవాదు పచ్చకర్పూరం అనేవి చాలా మంచి సువాసన వస్తాయి మనం ఒకసారి ఫొటోస్ తుడిచే టైంలో ఇలా ఈ టిప్స్ పాటించామని అంటే మనకి మళ్ళీ ఫోటోలు తుడుచుకునేదాకా అవి మంచిగా ఉండడంతో పాటు మంచి స్మెల్ కూడా ఉంటాయన్నమాట ఇక్కడ రోజ్ వాటర్ని పచ్చకర్పూరంని జవాదుని వేసేసి తర్వాత క్లాత్ తీసుకొని ఫోటోనైతే ఇందాకలా పొడి క్లాత్తో తుడుచాం కదా బొట్లన్నీ కూడా ఇప్పుడు ఈ వాటర్తో తడి క్లాత్తో తుడుచుకోవాలన్నమాట అసలు తుడుస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందనమాట ఆ ఫోటోలు కూడా ఎప్పటికీ మంచి సువాసనతో ఉంటాయి ఎప్పుడు రూమ్లోకి వచ్చినా కూడా మంచి డివోషనల్ ఫీలింగ్ ఉంటుంది అనమాట గుడికి వెళ్ళినప్పుడు ఏ విధంగా మనకి వాసన వస్తుంటుందో మన దేవుడి రూమ్ కూడా అంతే నీట్గా శుభ్రంగా మంచి సువాసనతో ఉంటుంది ఇక్కడ నీట్గా ఫోటోలన్నీ కూడా తుడుచుకోవాలి తర్వాత ఇంకా బొట్టు పెట్టుకోవాలి కదా ఆ బొట్టు కోసం అయితే ముందు మనం గంధము పెట్టుకుంటాం కదా సో ఆ గంధంతో పాటు కొంచెం పసుపుని యాడ్ చేసుకొని తర్వాత కొద్దిగా జవాదు అలాగే కొద్దిగా పచ్చకర్పూరం యాడ్ చేసుకొని వీటన్నిటిని రోజ్ వాటర్తో మిక్స్ చేసేసుకోవాలన్నమాట ఇక్కడ మామూలుగా గంధం పెట్టుకొని కుంకుమ పెట్టుకుంటే సరిపోతుంది అని అనుకుంటారు గంధము డ్రై అయిపోయి రాలిపోవడం జరుగుతుంది కదా సో పసుపు ఉంటే ఏంటంటే ఇంకా కొంచెం పట్టుకొని ఉంటుంది రోజ్ వాటర్ ఇవన్నీ వేయడం వల్ల ఆ బుట్ట అనేది మంచి సువాసన వస్తుంది అనమాట తర్వాత మనము వాడుకునే పసుపు కుంకుమలు ఉంటాయి కదా సో ఇవైతే మనం ఇలా పోస్ట్ పెట్టుకున్నప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి చాలా అంటే చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి కొద్దిగా పచ్చి కర్పూరంని ఇలాగా కుంకుమలో పసుపులో వేసేయండి మీకు పురుగు అనేది ఎన్ని రోజులున్నా కూడా అసలు పురుగే కనపడదు దాంట్లో ఇలా కొంచెం జవాదును యాడ్ చేసేయండి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట పెట్టుకునే మీరు పెట్టుకున్నా సరే లేదంటే ఫోటోలోకి పెట్టినా సరే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి ఇలాగా కర్పూరంని మాత్రం వేసి పెట్టండి పురుగు అనేది అస్సలు రాదు నేను గ్యారెంటీ ఇస్తాను కావాలంటే చెక్ చేసి మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి పసుపులో కానీ కుంకుమలో కానీ ఇలాగా వేసి పెట్టేసుకోవాలన్నమాట ఇప్పుడు ఇంకా ఫోటోకి బొట్లు పెట్టుకోవాలంటే ఇలాగా బర్డ్ తీసుకొని పెట్టుకోవచ్చు చేత్తో అయినా కూడా నీట్గా పెట్టుకోవచ్చు కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా పెట్టుకోవాలని చూపిస్తున్నాను అనమాట సో ఇలాగా బర్డ్తో ఏంటంటే డ్రాప్స్ పక్క కంటకుండా లేదంటే రౌండ్గా వచ్చేలాగా వీల్ అవుతుంది చేత్తో అయినా కూడా చూసి పెట్టుకున్నామని అంటే నీట్ నీట్గా పెట్టేసుకోవచ్చు రెగ్యులర్ చేసే వాళ్ళకి అలవాటు ఉంటూనే ఉంటుంది సో ఇక్కడ చూడండి ఇలాగా నీట్గా పెట్టేసుకోవాలన్నమాట నాకైతే పెద్దగా బొట్టు కనపడడం ఇష్టం అనమాట చిన్న చిన్నగా ఉండకూడదు పెద్ద పెద్దగా బొట్టు కనపడాలి ఫోటో మీద అందుకు నేను కొంచెం పెద్ద సైజులోనే పెడతాను చూడండి ఫోటోకి ఇలాగ బొట్లు పెట్టుకుంటే ఎంత అందంగా ఉందో తర్వాత మనం వాడే ఆయిల్ మీరు నువ్వుల నూనె వాడినా లేదంటే కొబ్బరి నూనె వాడినా ఆముదం వాడినా ఏది వాడినా సరే దాంట్లోకి ఇలాగ కొద్దిగా జవాదుని అలాగే కొంచెం పచ్చకర్పూరంని వేసి ఈ రెండు ఆయిల్లో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట ఈ ఆయిల్తో మనం ప్రతిరోజు దీపం పెట్టినప్పుడు మంచి సువాసనతో దీపం వెలుగుతూ ఉంటుంది ఇది అన్నీ కూడా ఈ పచ్చకర్పూరం జవాదు అనేది మంచి న్యాచురల్గా రెడీ అయ్యేటివి కాబట్టి చాలా మంచిది స్మెల్ పీల్చడము తర్వాత ఇంకా మనము తీసిన దీపాలు తోముకోవాలి కదా సో దీనికోసం అయితే నేను ముందే కొంచెం చింతపండు నానపెట్టాను దాంట్లో ఒక నాలుగైదు విమ్ డ్రాప్స్ వేశాను అనమాట డిష్ వాషర్ ఉంటుంది కదా కొద్దిగా వేశాను మరి ఎక్కువ అవసరం లేదు ఇక్కడ చింతపండు తో ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది కాకపోతే విమ్ ఎక్కడన్నా కొంచెం ఆయిల్ జిడ్డు ఉంటుంది కదా సో దానికోసం విమ్ డ్రాప్స్ వేశానమాట కొబ్బరి పీచుతో నేనైతే తోముతున్నాను మనం దీపాలు ఎప్పుడు కూడా ఇంట్లో గిన్నెలు తోముకునే స్క్రబ్బర్స్తో అస్సలు తోముకోకూడదు దీనికి సపరేట్గా ఒకటి పెట్టుకొని పెట్టుకోండి రెగ్యులర్గా మనం ఏదైనా నాన్ వెజ్ తింటాము అవి ఇవి కడుగుతూ ఉంటాం పల్లెలు కడుగుతాం కదా సో అట్లా స్క్రబ్బర్ రెండింటికి ఒకటే యూజ్ చేయకూడదు నేనైతే లిక్విడ్ కూడా సపరేట్గా పెట్టుకుంటానమాట ఒకవేళ విమ్ లిక్విడ్తో క్లీన్ చేసినా కూడా కొత్త ప్యాకెట్ ఒకటి పక్కన పెట్టుకొని దాని నుంచి యూజ్ చేస్తా ఉంటాను ఇక్కడ చూడండి ఇలాగా మనం చింతపండు అంటే పాతకాలం నుండి కూడా చింతపండుతో రాగి బిందెలు ఇత్తడి బిందెలు తోముకోవడము అలవాటు అనమాట అందరికీ కూడా ఇవి చాలా బాగా క్లీన్ అవుతాయి చూడండి ఇక్కడ ముందు రాగి చెంబు ఎలా ఉండిందో ఇప్పుడు ఎలా ఉండిందో ఇంకొకటి కూడా మీకు క్లీన్ చేసి చూపిస్తాను చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది అనమాట ఎక్కువ టైం పట్టదు ఇలాగ చింతపండుతో తీసుకున్నప్పుడు చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏంటంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి మనకి అదంతా కూడా తొందరగా తీసేస్తుంది ఇక్కడ చాలా రోజుల నుంచి పెట్టి ఉన్నాయి కాబట్టి కొంచెం అడుగున కూడా ఇలాగ అయిందనమాట కింద కూడా రాగి ప్లేట్ పెడతాను దీనికి సో కింద కూడా నా కొంచెం నల్లగా అయింది కదా అదంతా కూడా పోతుంది అనమాట ఇక్కడ నేనైతే రెండింటిని కూడా కడిగి చూపెట్టాను అలాగే ఇతడిది దీపం కూడా కడిగాను కదా సో ఫైనల్గా వీటిని అయితే వాటర్తో వాష్ చేసేసుకున్న తర్వాత మనం అందరం రెగ్యులర్గా చేసే మిస్టేక్ ఏంటంటే మంచిగా నీట్గా తోముకుంటాం కానీ లాస్ట్లో ఈ తుడిచడం అనే ప్రోగ్రామ్ని పక్కకు పడేస్తాము దానివల్ల ఏంటంటే మళ్ళీ మనం దీపం పెట్టుకునే టైంకి ఆ వాటర్ డ్రాప్స్ అన్నీ కూడా మరకలుగా కనిపిస్తాయి అనమాట ఎంత నీట్గా తోముకున్నా సరే పైన మళ్ళీ నీట్గా మరకలన్నీ ఉండడం వల్ల అంత బాగా తోమినా కూడా తోమినట్టే కనిపిస్తాయి అందుకోసము ఈసారి ఎప్పుడు కూడా దీపాలు తోమగానే వెంటనే ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని తుడిచేసుకోండి మీరు తోమిని తోమినట్టు నీట్గా ఉంటాయి ఇంకా ఇక్కడ కిచెన్లో వాడే టవల్స్ ఉంటాయి కదా సో ఈ టవల్స్ పిండడానికి అయితే ఇలాగ కొంచెం షాంపూని అలాగే కొంచెము కంఫర్ట్ని వేసాను షాంపూ అనేది క్లీనింగ్ కోసము షాం కంఫర్ట్ అనేది స్మెల్ కోసం అనమాట ఇవి రెండు వేసేసి ఈ టవల్స్ అన్నీ కూడా కొద్దిసేపు నానబెట్టి పిండుకోవాలి ఇంకా నేను ఇక్కడ వీడియోలో చూపెట్టడం కోసం అప్పుడే పిండేస్తున్నాను సో ఇలాగా పసుపు కుంకుమలు లాంటినే ఉంటాయి కదా సో అవన్నీ కూడా పోయేలాగా ఇలాగా మంచిగా రుద్దేసుకోవాలన్నమాట ఇలాగా బాగా చేతుల మీద పిండేసుకొని రెండు మూడు సార్లు వాటర్లో జాడి చారేసుకున్నారని అంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది షాంపూ వేసి పిండుతున్నాం కాబట్టి ఈ తెల్ల బాటిల్ అనేవి ఎక్కువ రోజులు తెల్లగా ఉంటాయి అనమాట తొందరగా నల్లగా అయిపోవు ఇంకా ఫైనల్గా వచ్చేసి మనము దీపం వెలిగించుకునేటప్పుడు ఖచ్చితంగా బొట్లు కొనే దీపం వెలిగించుకోవాలి ప్రా మీదకి అలాగే అడుగున కొంచెం పచ్చికర్పూరం వేసి మీరు నూనె వేసి దీపం వెలిగించుకుంటే కనుక ఒత్తి అనేది ఎక్కువ ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది దీపానికి అలాగే మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట దీపం వెలుగుతున్నంతసేపు మంచి వాసన వస్తూ ఉంటుంది ఇలాగ అగర్బత్తిలని తడిపి వెలిగించుకున్నారు అంటే ఎక్కువసేపు దాని నుంచి మనకి పొగ వస్తుంది అలాగే ఎక్కువసేపు ఉంటాయి అన్నమాట తొందరగా అయిపోకుండా మంచి స్మెల్ కూడా ఎక్కువ రిలీజ్ అవుతుంది నార్మల్గా వచ్చేదానికన్నా ఎక్కువ వస్తుంది ఇలాగ తమల్పాకులు తాంబూలం పెట్టుకుంటాం కదా రెండు ఆకులు ఒక వక్క కానీ మూడు ఆకులు ఒకవక్క కాని రెండు ఒక్కలు కానీ పెట్టుకోవాలి ఇక్కడ ఆకులని స్వామికి కుడివైపు తొడిమ ఎడమ వైపు కాడ ఉండేలాగా చూసుకోవాలి చివర తర్వాత ఏదైనా ప్రమిద కానీ ఒక ప్లేట్ కానీ తీసుకొని దాంట్లో కొంచెం సోంపు ఒక ఇలాచి ఒక పచ్చకర్పూరం వేసి మీరు దేవుడి దగ్గర పెట్టేసి పెట్టుకోండి మీకైతే ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివిటీ ఉంటుంది మంచిగా మీరు అనుకున్న పనులు దాదాపు సక్సెస్ అవుతూ ఉంటాయి ఒకసారి ట్రై చేసి చూడండి వర్కౌట్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి లేదంటే స్కిప్ చేసేయండి ఇంకా ఫైనల్గా మనమైతే ఇంటి ముందు ఒక మొగ్గు పెట్టుకోవడము దేవుడు గుమ్మం దగ్గర గడప మీద పెట్టుకోవడము ఇవైతే రెగ్యులర్గా మనం చేస్తూ ఉంటే మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివిటీ ఉండదనమాట ఏదైనా ఉన్నా కూడా మనకి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది స్వామివారి అనుగ్రహం ఉంటుంది వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్